హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. నేను కొంచెం హెల్త్ పరంగా కొద్దిగా డిస్టర్బ్ అయ్యాను, అందుకనే నేను వీడియోస్ చేయలేకపోతున్నానండి. అయితే ఈరోజు కనకదుర్గ అమ్మవారి ఇంద్రకీలాద్రి కథ మనం చెప్పుకుందామండి. కృష్ణానది తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న కనకదుర్గామాత స్వయంభువు అండి. ఈ ఆలయంలో శ్రీచక్రం కూడా ఉంది. ఈ చక్రానికి అగస్త్యుల వారు తమ తప ఫలాన్ని ధారపోశారని చెప్తారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆదిశంకరులు వీచేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తుల కోరికలను నెరవేరుస్తుందని ఒక నమ్మకం అండి. ఇంద్రకీలాద్రి కథ మనం ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పరచుకొని భక్తులను ఆదరిస్తూ వారి కోరికలను తీరుస్తూ ఉంటుంది. కనకదుర్గమాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండటానికి ఒక కథ ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొందరు ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వారు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతను పూర్వకాలంలో ప్రతిరోజు కూడా కృష్ణవేణి నదిలో స్నానం చేస్తే నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనమయ్యే భాగ్యము ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిన వరము తీర్చడానికి మహిషాసుర సంహారణ అనంతరము కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గ ఎనిమిది బాహు బాహువుల్లో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తముగాను శూలముతో పొడుస్తూ కనిపిస్తుంది. ఆ ఆయుధాలు
ఆరి, శంఖ, కేత, శూల, పాశ, అంకస, మౌర్వి, శౌనకాలనేవి దుర్గాదేవి బాహువుల్లో ధరి
దేవి దుర్గాదేవి బాహువుల్లోనూ ధరించే ఎనిమిది ఆయుధాలు. ఈ దేవి మూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రాన్ని పక్కన గణపతి దేవతామూర్తి ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికే జరుగుతాయి.